ఇప్పుడు దువ్వాడ గారు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో, దువ్వాడ శ్రీను గారు, ఆ ఇల్లు ఖచ్చితంగా మమ్మల్ని అక్కడ ఉండనివ్వాలి అని వాణి చెప్తున్నారు. బట్ ఆ ఇంట్లో మీ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది అని మీరు చెప్తున్నారు, మీ డబ్బులు కూడా ఆ ఇంటికి పెట్టాను అని చెప్తున్నారు. ఆమె ఖచ్చితంగా ఆ ఇల్లు మాకు కావాల్సిందే అంటున్నారు. ఇప్పుడు గొడవంతా చూస్తుంటే ఆ ఎన్ని ఇచ్చినా కూడా ఆ ఇల్లు ఇవ్వకపోతే నేను వెనక్కి తగ్గను అన్నట్లుగా వాణి మాట్లాడుతున్నారు. మరి దీని గురించి మీరేం చెప్తారు?
తమ్ముడు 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 ఒకసారి పిల్ల భయ భయ
ఏమంటే నేను ముందే చెప్తున్నాను, అవి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు, వాళ్ళ ఫ్యామిలీ చూసుకోమని చెప్పండి.
మనం లోపల నుంచి బయటకు వచ్చాము కదా, అక్కడ బ్యాగ్ పెట్టాను కదా, బ్యాగ్ పెట్టాను కదా, అక్కడ లోపల నుంచి బయటకు వచ్చాము.
నన్ను నా పిల్లల్ని బయటకు లాగొద్దని చెప్పండి అని ముందు నుంచి మీకు అదే చెప్తున్నానండి.
లోపల నుంచి బయటకు వచ్చినప్పుడు బ్యాగ్ కూడా పెట్టారు కదా, బ్యాగ్ పట్టుకు
సో 2 ఏళ్ల నుంచి గొడవలు జరుగుతున్నాయి అని అంటున్నారు. అసలు మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటండి?
మనం కారు కింద మేము దిగుతాం కదా, నేను చెప్తాను.
2 ఏళ్ల నుంచి డిస్ప్యూట్స్ అన్నారు, ఏ విషయంలో డిస్ప్యూట్స్ వచ్చాయి, ప్రాబ్లం ఏంటి అసలు?
ప్రాబ్లం అంటే ఇదేనండి, ఈవిడ చేసిన ఎలిగేషన్సేనండి, ఈవిడ చేసిన ఎలిగేషన్సేనండి, ఈవిడ చేసిన ఎలిగేషన్స్, ఈవిడ చేసిన వాణి గారు చేసిన ఎలిగేషన్స్.
బీచ్ ఏమైనా తీసుకొచ్చాను,
ఈవెన్ తన ఈ మహేష్ గారికి కూడా కాంటాక్ట్ అయ్యి చాలా ఇలా బ్యాడ్గా చెప్పడం ఇవన్నీ జరిగాయి. తనకి కనుక్కుంటే చెప్తారు ఈవిడ చేసిన ఎలిగేషన్స్ ఏంటి ఎందుకు అని. రాజకీయంగా ఎక్కడ నేను ఎదిగిపోతానో, రాజకీయంగా ఎక్కడ నేను షైన్ అయిపోతానని తట్టుకోలేక ఈవిడ చేసిన ఎలిగేషన్స్ అండి. ఈవిడ చేసిన ఎలిగేషన్స్ వల్లే ఇంతవరకు వచ్చింది. ఫ్యామిలీ కూడా దూరం అవడానికి ఇవన్నిటి కానీ ఈవిడ చేసిన ఎలిగేషన్సే.
మహేష్ చంద్ర గారు, ఇక్కడ జరుగుతున్న ఈ పరిణామాలు, ఈ గొడవలు ఇవన్నీ ఎప్పుడు మీ దృష్టికి వచ్చాయి?
మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్స్.
మీ దృష్టికి ఎప్పుడు వచ్చాయి?
నేను లాస్ట్ టైం నేను డ్యూటీ అయితే ఇంటికి వచ్చినప్పుడు నాకు చెప్పారండి ఇవన్నీ గొడవలు అని చెప్పారు. అయితే నేను చెప్పాను, సర్లేండి మరి నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నువ్వు డ్రాప్ అయిపోవచ్చు పాలిటిక్స్ లో కంటే. లేదండి నేను జగన్ గారి అభిమానంతో ఉన్నాను, అలాగని ఈసారి నేను టెక్కలు గెలిపిస్తాను, జగన్ గారు గిఫ్ట్ గా ఇస్తాను అన్నారు మా మిస్సెస్. అయితే సరే నువ్వు క్యారీ అని చెప్పి నేను ఓకే అన్నాను, అంతే, ఎందుకంటే ఇంకేం లేదు.
అంటే భర్తగా మీరున్నారు, మీరే చెప్పారు మీ సంపాదనంతా నేను మాధురికే పంపిస్తాను, మీ ఇద్దరి మధ్య మంచి రిలేషన్ ఉంది అని అన్నప్పుడు తనకి సపోర్ట్ ఇవ్వడానికి మళ్ళీ మూడో వ్యక్తి, మరొక వ్యక్తి ఎందుకు అవసరం అని అడిగే వాళ్ళకి మీరేం ఆన్సర్ చెప్తారు?
అర్థం కాలేదండి మీకు వచ్చాను. దేనికి సపోర్ట్ అండి?
మీరు ఇంతకుముందు చెప్పారు, నేను బాగా సంపాదిస్తున్నాను, నా శాలరీ మొత్తం నేను మాధురికే పంపిస్తాను అని చెప్తున్నారు మీరు. ఇప్పుడు మీరు ఎంత బాగా చూసుకుంటున్నప్పుడు, మీరు ఎంత సపోర్ట్ చేస్తున్నప్పుడు మధ్యలో ఆవిడ లైఫ్లో ఆయన ఎందుకు అని వాణి అడుగుతున్నారు.
అవును, అబ్బా, అదే అండి అక్కడ నేను చెప్తుంది. ఏమంటే తను పొలిటికల్ గా దానికి ఆయన గెలిపించడానికి దీన్ని చేస్తాం.
ఏమండి ఇక్కడ కూడా నేను క్లియర్గా చెప్పానండి.
ఎందుకంటే
ఏమండి ఆవిడ చేసిన ఎలిగేషన్స్ వల్ల ఇంతవరకు వచ్చింది. ఈవెన్ ఆవిడ చేసిన ఎలిగేషన్స్ వల్ల నేను కొంచెం ఫ్యామిలీకి డిస్టర్బెన్స్లు అప్పుడు మా వీళ్ళు పెద్దింటి ఫ్యామిలీస్ వీళ్ళంతా కొంచెం నాకు దూరం పెట్టి, మా బావగారు వీళ్ళందరూ దూరం పెట్టడం వల్ల నేను చాలా దూరమై, నేను మా ఫ్యామిలీస్ మా పేరెంట్స్ కూడా దూరం పెట్టాక దూరం అయ్యాక నేను ఇంకా ఏం నాకు పాలిటిక్స్లో
సో అదేనా మీ డిప్రెషన్ కి మీరు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కారణం ఇదేనా, ఈ సందర్భాలేనా?
మరి ఆవిడ చేసిన ఎలిగేషన్సే కదండి. ఆవిడ అప్పుడు చేసిన ఎలిగేషన్స్ వల్లే నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. శ్రీను గారు మీకు ఏదైతే చెప్పారో నేను అప్పుడు సూసైడ్ చేసుకున్నానని, ఆవిడ చేసిన ఎలిగేషన్స్ వల్లే నేను సూసైడ్ చేసుకున్నాను. సూసైడ్ చేసుకున్నప్పుడు శ్రీను గారు అలా నువ్వు చేసుకోకూడదు, తప్పు, ఇవన్నీ కామన్గా ఉంటాయి, నీకు రాజకీయంగా నీకు చాలా భవిష్యత్తు ఉంది, నీకు ఒక ఫ్రెండ్గా నేను సపోర్ట్ చేస్తాను, నేను ఉంటాను, నువ్వు సపోర్ట్ చేయి, మన రాజకీయాల్లో మనం ఇంకా షైన్ అవ్వడానికి నీకు చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు చెయ్యి అని చెప్పాక నేను ఈవిడ చేసిన ఎలిగేషన్స్ కూడా సంబంధం లేదు, నేను రాజకీయాలు చేశానండి. అదే చెప్తున్నాను, అతను సపోర్ట్ చేయడం కాదు, నేనే ఫైనాన్షియల్గా అక్కడ పెట్టానని మీకు చెప్తున్నాను కదా. ఈవెన్ శ్రీను గారు కూడా క్లియర్గా చెప్పారు కదా, మాధురియే డబ్బులు ఇచ్చింది నాకని చెప్పారు కదా. ఆవిడ చేస్తున్న ఫాల్స్ ఎలిగేషన్స్ అండి అదే.